నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఉండేటువంటి ముఖ్య నేత, అదేవిధంగా అన్నకు ప్రియ శిష్యుడైనటువంటి జోగి రమేష్ గారు ఈరోజు అరెస్ట్ అవ్వడం అందరూ కూడా చూసినారు. మన పార్టీలో ఉండేటువంటి నాయకులు కానీ రాష్ట్ర అధికార ప్రతినిధులు కానీ ఎందుకు వచ్చి బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు? ఆయనతో పాటు కలిసి పనిచేసిన మాజీ మంత్రులు కానీ ఎవరైనా సరే బయటకు వచ్చి జోగి రమేష్ గారికి సపోర్ట్గా ఎవరన్నా మాట్లాడుతున్నారా? ఎవరు మాట్లాడాలా? కనీసం పోనీ అన్నైనా ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టి ఏదన్నా మన మన రాష్ట్రానికి వచ్చి తాడేపల్లికి వచ్చి జోగి రమేష్కు ఆ మద్యంకు ఏమి సంబంధం లేదు, మీరు ఇది అక్రమంగా అరెస్ట్కి నేను అని చెప్పి ఏదన్నా మాట్లాడుతున్నాడా? ఎవరు మాట్లాడాలా మన పార్టీ వాళ్ళు, నేను తప్ప. అంటే నేను ముందు నుంచి చెప్తున్నా, అక్రమంగా అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారంటే అక్రమ అరెస్ట్ ఎందుకు అవుతుంది? అది జోగి రమేష్ దీంట్లో పాత్రధారుడు, దీంట్లో సూత్రధారుడు. ఈ లిక్కర్కు సంబంధించి జోగి రమేష్కు నూటికి రెండు వందల పర్సెంట్ కూడా అన్నీ తెలుసు అని చెప్పి చాలా రోజుల నుంచి, ఈరోజు మొన్న కాదు, ఆ జనార్దన్ అనేటువంటి వ్యక్తి ఆయన ఏం చెప్పినాడు, మేము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, అన్నా సీఎంగా ఉన్నప్పుడు మేము ఇదే కల్తీ మద్యాన్ని తయారు చేసి మేము అమ్మినాం అని చెప్పి ఆయన చెప్పినాడు. జోగి రమేష్ గారి ప్రోద్బలంతోనే, జోగి రమేష్ గారి సపోర్ట్తోనే మేము ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసినాం గతంలోనూ. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం పైన బురద జల్లేదానికి మాత్రమే ఈ యొక్క ఈ పరిశ్రమను పెట్టడం జరిగింది అని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. ఇకపోతే ఇప్పుడు మన యాంకర్ శ్యామల గారు వారు కొత్తగా అధికార ప్రతినిధి అయింది, బాగా ఎగిరెగిరి పడాలా. ఇప్పుడు అధికార ప్రతినిధి పోస్టు తీసుకున్నప్పుడు బాగా స్పీడ్గా ఉండాలా. ఎందుకంటే మన జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు, ఇంకొద్దిగా ఏదైనా సరే అన్నను నాలాంటి వాళ్ళను లేదంటే సజ్జల అన్న లాంటి వాళ్ళను సలహాలు తీసుకొని ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టాలా, ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడాలా, ఆ పాయింట్లు ఏం మాట్లాడాలా, ఏంది విషయం అని చెప్పి నువ్వు అడిగి కనుక్కొని నువ్వు ముందుకు పోవాలా. వెంకటరెడ్డి ఉన్నాడు ఇంకా బయటికి రాలా, ఇంకా మన సాక్షి డిబేట్లో వచ్చి కూర్చుంటారు ఇంకంతా ఇంకంతా వచ్చి కూర్చొని ఇది అదిగి నేను, ఇది కథకి నేను, ఇది కార్ఖానికి నేను, ఇది మా జోగి రమేష్ నోట్లో ఏలు పెట్టినా ఏం కొరకడు, ఏమి పాప మసల ఏమి తెలియనటువంటి పసిబిడ్డను తోడుకొని పోయి ఈరోజు జైల్లో పెట్టినారు, విచారణ అంటున్నారు అని చెప్పి చెప్తారు. ఇంకా ఇంకా ఇప్పుడు జోగి రమేష్ అరెస్ట్ అయినాడు, మనం పెట్టాల్సింది పోయి ఏం చేస్తారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆస్తి అయినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు హైదరాబాదులోని ప్రగతి నగర్ వైఎస్ఆర్ విగ్రహం వద్ద కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం అయింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధులు శ్యామల గారు, కారుమూరి వెంకటరెడ్డి గారు, సినీ నటుడు అల్లూరి కృష్ణంరాజు గారు, మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని ఈ ఇది చేశారు కథ. అంటే మన పార్టీ ఓడిని గాలికి వదిలేశారు, ఓడిని అరెస్ట్ అయితే అయినాళ్లే, నేను గెట్టనున్నాను, నాకేం ఇబ్బంది లేదులే అని చెప్పి ఏమన్నా అనుకుంటున్నారా? లేకంటే ఉంటే ఏంది ఈ కథ? ఎవడు బయటికి రాలా? అమ్మని రాంబాబు అన్న వచ్చినాడా ఎగిరెగిరి పడేటంటే అన్న ఆయన రాలా? ఏమన్నా ఆధారం అని చెప్పి ఏమన్నా మంచి మసాజు సెంటర్ ఏమన్నా చూసుకొని అడిగి ఏమన్నా మసాజులు చేయించుకుంటున్నాడేమో. మరి అదేవిధంగా ఎగిరెగిరి పడేవాళ్ళు అనిల్ కుమార్ యాదవ్ ఎట్టపోయినాడో తెలియదు. సరే వచ్చినాడులే, వచ్చేదో ఒక మాట ఏదో మాట్లాడినట్టున్నాడు. మరి ఇట్ట కెలుక్కుంటే ఆర్కే రోజా గారు ఎట్టపోయినారు, సహచర మంత్రి మాజీ ఇద్దరు కలిసి పనిచేసినారు, క్యాబినెట్ మంత్రులుగా ఉన్నారు కదా. మరి దేనికి జోగి రమేష్కి సపోర్ట్గా మాట్లాడడం లేదు? జోగి రమేష్ గారి చెంచాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు లేదో కొద్దిగా ఒబ్బా జోగన్న, అది జోగన్న, పెరిగినావు జోగన్న, కట్ల కట్టినావు జోగన్న అని చెప్పేదో అన్నట్టున్నారు ఆ బస్సు ఎక్కించేటప్పుడు. నేనేమంటానంటే ఇంకా రావాలా బయటికి, అందులోనూ ఆదివారం ఈరోజు ఏం పెరిగి కట్టలు కట్టే పనే ఉండదు. సరే బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క ఏదైతే ఉన్నదో మా జోగి రమేష్ గారిని మీరు అరెస్టు చేయడం తప్పనో, లేదంటే ఒప్పనో, లేదంటే కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకునిందనో, లేదంటే ఉంటే ఇంకొకటో ఇంకొకటో ఏదైనా సరే చెప్పాలి కదా బయటకు వచ్చి. అన్న రాడు, సజ్జలు అన్న ఎట్టపోయినాడు, ఎగిరెగిరి పడతాడే, ఇదంతా కారణం సజ్జలే కదా. సజ్జల ఇంక వద్దు, ఇంక మనకు వద్దురా స్వామి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ కల్తీ మాఫియాని ఇంక ఇంతటితో పులు స్టాప్ పెట్టండి అని చెప్పినాడు, పులు స్టాప్ పెట్టినారు. మళ్ళీ బురద చల్లాలా అనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకొని మళ్ళా దించి మిషన్లు దించి, స్పిరిట్ దించి, డమ్ములు దించి, బాటిల్ దించి, అన్నీ దించి చేర్చిరి. ఈరోజు ఏమో అది పకడ్బందీగా మనం పట్టించినాము అని చెప్పి మనం అనుకుంటే అది ఎట తిరిగి అట తిరిగి అట తిరిగి ఇటు తిరిగి మన నడ్డిపు చుట్టుకునే. మరి సజ్జలు ఇప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవచ్చు కదా, మా వాడికి మా జోగి రమేష్కి ఏమీ తెలీదు, మీరే కావాలని అక్రమంగా అరెస్ట్ చేసినాడు, అక్రమ అరెస్ట్ అంటే ఇది. ఈ ఆమె పేపర్ ఇచ్చి పోలీసు వాళ్ళు రెండు గంటల సేపు ఆడ వాళ్ళ ఇంటికాడ నిలబడుకొని తలుపు కొట్టి అయ్యా రండయ్యా అని చెప్పి అది అక్రమ అరెస్టు. గోడలు దూకిపోయి అచ్చెన్నాయుడిని తీసుకొని వస్తే అది చట్టపరంగా అరెస్ట్ చేసిట్టు, గోడ దూకిపోయి ఏదో టెర్రరిస్ట్ని పట్టుకున్నట్టు, లేదంటే ఉంటే మన దేశ రహస్యాలు బయట దేశ ఇంకొక దేశానికి చెప్తే కనుక వాడు పోయి పట్టుకుంటారు చూడు, ఆ విధంగా పట్టుకుంటే అది వేరే. సో నేనేం చెప్తానంటే మన పార్టీలో ఉండేటువంటి ముఖ్య నాయకులు కొద్దిగా డౌన్ అయ్యిండారు, డౌన్ కావాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఇంకా ఇంకా ఎగిరి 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 పడాలా. ఇప్పుడు జోగి రమేష్ గారిని అరెస్ట్ అయ్యిందిలేపా మనకు కాదులే అని చెప్పి ఉంటే రేపు మన దగ్గరికి కూడా వస్తారు. రేపు మన దగ్గరికి వచ్చినప్పుడు మన తరపున మాట్లాడేటువంటి వాడు ఎవడు ఉండడు. అన్న మొన్నటిదాకా నాకు ఏదో కొద్దిగా ఒరే పర్లేదులేరా కొద్దిగా మారినట్టు ఉన్నదిలే, అటువంటి ప్రభావం అంతగా లేదులే అనుకున్నా నేను. కానీ ఇది తీరామారా చూస్తే మళ్ళా ప్రభావం అట్నే ఉండదు, తగల.
సో మరి అది దేని ప్రభావమో, మరి డాక్టర్ ఏమన్నా లోపమా, లేదంటే ఉంటే ఇచ్చేటువంటి మెడిసినా, లేదంటే టైంకి తినకనా అనేది నాకు అర్థం కాల. మీకేమన్నా అర్థమైతే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మన జగనన్న ఆయన కాడికి వచ్చితే తప్ప, ఇది ఆయన దగ్గరికి వచ్చి ఇంక నా దగ్గరికి వచ్చిందిరా ఇంక నన్ను మింగుతారు అనుకునేదాకా బయటకు వచ్చి ఏం మాట్లాడు. జోగి మా జోగి రమేష్కు వాడెవడో తెలియదు అన్నాడు. మరి బ్రహ్మాండంగా తెలియబట్టే కదా ఈరోజు పోలీస్ అధికారులు మనోడిని తీసుకొని పోయి అక్కడ రాస మర్యాదలు చేసి కూర్చొనబెట్టి మరి ఏ విధమైనటువంటి మర్యాదలు చేస్తారో, మరి ఎంతవరకు నిజాలు చెప్తాడో, ఈ నిజాలు పూర్తిగా చెప్తే ఏమన్నా మనోడు కూడా లోపలికి ఏమన్నా పోవాల్సి వస్తుందా అనేది ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవాలా. మనం ఏదో ఈరోజు పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మనం ఉన్నప్పుడు అధికారంలో జోగి రమేష్ని ఏ విధంగా వాడుకున్నాము సార్? ఇదే సజ్జల్ని నేను అడుగుతా ఉండా, అరే ఆ సజ్జల చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదికి పంపించివి, రఘురామకృష్ణరాజుని సాక్షాత్తు అసెంబ్లీలో ఏ విధమైన భాష మాట్లాడుతీవి, సిద్ధం సభలు పెట్టి ఏ విధంగా పేపర్ ఇచ్చి ఇదే జోగి రమేష్ దగ్గర అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, నీ జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ను ఏ విధమైనటువంటి పదజాలంతో మనం తిట్టించినాం. ఈరోజు జోగి రమేష్ను పోలీసులు అరెస్ట్ చేస్తే బయటకు వచ్చి మాట్లాడరా అంటే వాడుకోవటంలో మనకు మించినోడు లేడు. అది వాస్తవేలే. సినాయన్ని వాడినాడు, షర్మిలమ్మను వాడినాడు, విజయమ్మను వాడినాడు, సునీతమ్మను వాడినాడు. వాడినోడు ఇవుడు మనన్న ఇంట్లో కుటుంబ సభ్యుల్నే వాడి పక్కన పెట్టినటువంటి చరిత్ర మనది. ఇంక జోగి రమేష్ ఎందు బొక్క, మంత్రి పదవి ఇచ్చామన్నా వాడుకున్నాం, మంత్రి పదవి ఇచ్చినాం, వాడు సంపాదించుకున్నాడు. ఇంక సంపాదించుకున్న దాన్ని ఇంక ఏ విధంగా చేస్తారో ఏందనేది ఇంక పోలీసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విచారణలో వెలుగులేకి వచ్చాయి. ఆ వెలుగులేకి వచ్చిన తర్వాత ఏంది వ్యవహారం, ఏంది కథ అనేది ఇంకా ఉంటారు కదా, ఇంకా మామూలుగా ఉంటుంది వ్యవహారం. సరే, ఎట్నో ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ వాళ్ళు ఎవరైనా సరే మన పార్టీ వాళ్ళు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారంటే ఖచ్చితంగా సీమరాజా అనేటువంటి వాడు నేనైతే నా యొక్క అంటే వాళ్ళు కూడా మన అన్న కోసమే కదా, మన అన్నను ముఖ్యమంత్రిని చేయాలనే కదా, మన అన్నను ప్రధానమంత్రిని చేయాలనే కదా వాళ్ళందరూ కూడా ఎగిరెగిరి పడింది. సో అందుకని చెప్పి నేనేమంటానంటే వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు రాష్ట్ర అధికార ప్రతినిధులు మాట్లాడకపోయినా, మంత్రులు మాజీ మంత్రులు మాట్లాడకపోయినా, అదేవిధంగా ఎమ్మెల్సీలు మాట్లాడకపోయినా, మాజీ శాసనసభ్యులు మాట్లాడకపోయినా కూడా సీమరాజా తప్పకుండా మాట్లాడతారు. వాళ్ళ వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో మరి మాట్లాడితే, అంటే జోగి రమేష్ గారు ఏమన్నా డబ్బులు ఇచ్చాను అని చెప్పి ఏమన్నా ఈకిపోయినాడా ఈ లేదా అంటే, ఏదన్నా మనం అధికారంలో ఉన్నప్పుడు ఏదో స్కాములు గీములు ఉన్నాయి కదా, మీరు ఈ పనులు చేయండి బా మీకు ఇంత ఇచ్చా అని చెప్పి ఏమన్నా ఈ లేదేమో, వాళ్ళు ఎట్టో ఎన్నో వాళ్ళ బదులు వాళ్ళకు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. మనకు అటువంటి ఇబ్బందులు ఏం లేవు. మనం ఎక్కడా కూడా చేయి బాటి ఏం అడగలేదు కాబట్టి మనం నిర్భయంగా మనం అయితే మనం విచారణ చేద్దాం, మనం విశ్లేషణ చేద్దాం, మనం సపోర్ట్గా కూడా మాట్లాడదాం. జోగి రమేష్ చేసింది తప్పే, సరే కూటమి ప్రభుత్వం ఇటువంటి చర్య తీసుకున్నది. రాబోయే రోజుల్లో మరి రమేష్ గారి కార్యాచరణ ఏ విధంగా పోలీసులు బయటకు వచ్చి చెప్తారో, మరి ఇంకా మన లాయర్ గారు ఉన్నారు కదా పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఆయన బయటకు వచ్చి ఏం మాట్లాడతాడో అనేది కూడా చూసి మళ్ళొకసారి మళ్ళీ మనం కలుసుకుందాం. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మన రాష్ట్రంలో మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు పక్క రాష్ట్రాల్లో ఉండేటువంటి వైసీపీ మా పార్టీ అధికార ప్రతినిధులు మన రాష్ట్రానికి వచ్చి వీళ్ళు దేనికైతే ప్రెస్ మీట్లు పెట్టలేదనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.